మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియ సంగమా, బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా బైబిల్ స్టడీలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం, లేఖనాలు మనం పరిశీలించుకుందాం. దేవాది దేవుడు మన చేతిలో వచ్చిన బైబుల్ ఆయన మనసు ఉంది. ఆయన మనసును మనం తెలుసుకున్న వ్యక్తులై ఉండాలి. ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, ఈరోజు బైబిల్ స్టడీలో మరి దేవుడు మాట్లాడే విషయాలు మీరందరూ జాగ్రత్తగా వినాలి. విన్నవి నీ హృదయంలో ఉంచుకోవాలి. హృదయంలో ఉంచుకొని నీ జీవితం కూడా ప్రభు చెప్పినట్టుగా నీ జీవితం మార్చుకోవాలి. ఎందుకు ఈ గ్రంథాన్ని రాశాడంటే నీవు మారాలని, దేవుని కొరకు బ్రతుకుతావని, ఈ లోకంలో ఒక సాక్షిగా బ్రతుకుతావని, ఆయనకి ఇష్టమైన వారుగా బ్రతుకుతారనే ఒక ఉద్దేశంతోనే నీకు ఈ పరిశుద్ధ గ్రంథం మనందరి చేతుల్లో పెట్టాడు. అందుకే ఇది పరిశీలిస్తాం, పరిశోధన చేద్దాం, మనం ఏటి యందు స్థిరంగా ఉండాలి అనే విషయాలు మనము బైబిల్ లేఖనాలు మనం తెలుసుకుందాం. మరి మనము ఏటి యందు స్థిరంగా ఉండాలి? స్థిరంగా, స్థిరమైన మనసు, స్థిరమైన స్వభావం, స్థిరమైన జ్ఞానం, స్థిరపడాలి. మనం ఏటి యందు స్థిరంగా ఉండాలి అనే మాటలు కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మరి మరి ఆస్తి ఆస్తి యందు స్థిరంగా ఉండాలా, లేదా అంతస్తు వల్ల స్థిరంగా ఉండాలా? ఇవన్నీ శాశ్వతమైనవేనా? ఈ డబ్బు కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఈ మేడలు మిద్దెలు కావచ్చు, ఏవి ఎందు నీ స్థిరంగా ఉండాలి? ఏటి ఎందు నీవు నమ్మకంగా ఉండాలి? దేవుడు అడుగుతూ ఉన్నాడు. సూటిగా మనందరితో మాట్లాడుతున్నాడు. ఏదేదో దానికి పరుగులెత్తుతూ ఉన్నారు, ఏదో సంపాదించాలని చెప్పి పరుగులు తీస్తూ ఉన్నారు ప్రపంచంలో మానవులు. మరి ఏది స్థిరంగా ఉండాలి? దేవుడు ఏది మాట్లాడుతున్నాడు? ఏ విషయాల్లో మేము స్థిరపడాలి? ఆ స్థిరమైన విషయాలు మనం తెలుసుకుందామా? తెలుసుకోవాలని ఆశ ఉందా మీకు? ఉందా అండి?
తెలుసుకోవాలనేది మీలో ఉన్నట్టయితే నేను మీకు అందరికీ కూడా నేను వివరించడానికి సిద్ధంగా ఉన్నాను. కొన్ని విషయాలు కొంత సమయము దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం, జ్ఞానంతో మనం నడుచుకుందాం. మరి ఎవరికి లేని ధన్యత, ఎవరికి లేని కృప ఈ జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘానికి ఇచ్చాడని ఈరోజు చాలా సంతోషకరమైన ఈ బైబిల్ పరిశీలించడం చాలా గొప్పదండి, గొప్ప విషయం. ఆ గొప్ప విషయంలో మరి స్థిరంగా ఏది, మనం ఏటి యందు స్థిరంగా ఉన్నామా, మరి దేవునికి ఏది స్థిరపడితే దేవునికి ఇష్టము అనే విషయాలు మనము బైబిల్లో పరిశీలించుకుందాం. చూద్దాం చూడండి, మొట్టమొదటి మాట మనం లేఖనాలు పరిశీలించుకుందాం. చూద్దాం చూడండి, మొట్టమొదటి మాట పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
అందున్న
లోకమందున్న మీ సహోదరులు ఎవరున్నారు లోకంలో?
మీ సహోదరులు
మీ సహోదరులు ఉన్నారంటున్నాడు పేతురు గారు. సంఘములో తెలియపరుస్తూ ఉన్నాడు, సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుడు చెప్పిన మాటలు బోధిస్తూ ఉన్నాడు. ఆ కాలాల్లో ఆయన ఉండి సంఘానికి హెచ్చరిస్తూ బోధిస్తూ ఉన్నాడు. నేను ఎలా అయితే ఇప్పుడు నాకు ఈ సమయం ఇచ్చాడు రెండు వేల ఇరవై బైబిల్ స్టడీ మీకు నడిపించడానికి, ఈ రోజు నేను ఎలా మీకు నడిపిస్తూ ఉన్నానో, సంఘానికి ఎలా తెలియపరుస్తూ ఉన్నానో, ఆనాడు పేతురు కూడా సంఘానికి తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ
ఈ విధమైన శ్రమలే
ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నావని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి.
నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి.
ఏమై ఉండాలంట? విశ్వాసం ఏమై ఉండాలి?
స్థిరులు.
స్థిరంగా ఉండాలి. ఈ శ్రమలు, కష్టాలు, బాధలు, కన్నీరు కొద్ది రోజులు మాత్రమే సంఘానికి తెలియపరుస్తూ ఉన్నాడు పేతురు. ఈ కొద్ది రోజులు మాత్రమే మీరు విశ్వాసమందు స్థిరంగా ఉండాలంటున్నాడు. విశ్వాసమందు స్థిరంగా ఉండాలి. మీరు స్థిరంగా ఉంటే మీరు ఏదైనా జయించగలరు, ఏదైనా మీరు ఎదిరించగలరు. ఏ శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కన్నీరు వచ్చినా, దుఃఖం వచ్చినా అది స్థిరంగా నువ్వు నిలబడే వ్యక్తి అయి ఉంటున్నావు సహోదరి సహోదరుడా. పేతురు ద్వారా సంఘానికి తెలియపరుస్తున్నాడు. ఇది మొట్టమొదటి మాట. ఏమి ఏదంట? విశ్వాసమందు స్థిరంగా ఉండాలి అనే మాట. విశ్వాసము లేక విశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నాడు. విశ్వాసం మీరు నిలబడండి. ఈ లోకము రాజ్యము శాశ్వతమైనది కాదు. ఇది భూమి ఆకాశము గతించును, దేవుని మాటలు గతించలేవని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయని సంఘానికి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. ఆయన సంఘాన్ని బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యం చెప్తూ ఉన్నాడు, కుంగిపోయేవారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు.
అలా ధైర్యపరుస్తూ ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. మీరు విశ్వాసం ఎందు స్థిరంగా ఉండాలి అనే మాట. మరి ఏ అంశం చెప్పుకున్నాం మనం?
వేటి యందు
మనం ఏటి యందు స్థిరంగా ఉండాలి. ఏ ఏటి యందు ఉండాలి నాయన? విశ్వాసం ఎందు స్థిరంగా ఉండాలి అనే మాట మనం తెలుసుకున్నాం మొట్టమొదటి మాట. రెండో మాటలకు కూడా వెళ్దాం. రెండో మాటలకు కానీ వెళ్దాం, చూద్దాం. చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం.
కాబట్టి మీరు ఈ సంగతులను
కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్న ఉన్నను వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకము చేయుటకు సిద్ధముగా ఉన్నాను.
తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నను వీటిని ఎలా మీకు జ్ఞాపకం చేయుటకు సిద్ధముగా ఉన్నాను ఉన్నాను
పేతురు చెప్తున్నాడు, ఎల్లప్పుడూ నేను సిద్ధంగా ఉన్నాను మీకు చెప్పడానికి అంటున్నాడు. ఏటి యందు స్థిరంగా ఉండాలంటే సత్యమందు స్థిరంగా ఉండాలి. మొట్టమొదటి మాట ఏం చెప్పుకున్నాము? విశ్వాసమందు స్థిరంగా ఉండాలంటున్నాడు. ఇక్కడ రెండో మాటలో వచ్చేసరికి సత్యమందు స్థిరంగా ఉండాలి. సత్యం అంటే ఏంటి? దేవుని వాక్యం. నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది. ఆ వాక్యం మీదకి ఎల్లప్పుడూ అంట, ఎల్ల చదవండి, ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకము చేయుటకు సిద్ధముగా ఉన్నాడంట.
సిద్ధముగా ఉన్నాను.
మీకు జ్ఞాపకం చేయడానికి, మిమ్మల్ని హెచ్చరించడానికి, మిమ్మల్ని గద్దించడానికి, మిమ్మల్ని క్షేమాభివృద్ధిలోనికి తీసుకొని వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నానంటున్నాడు పేతురు గారు. ఎంత చక్కటి మాటలు సంఘానికి తెలియపరుస్తున్నాడు. సంఘంలో ఉన్న విశ్వాసులందరినీ పురుగొలుపుతూ ఉన్నాడు ఆయన. ఆయన విశ్వాసమందు స్థిరంగా ఉండమంటూ ఉన్నాడు, సత్యమందు స్థిరంగా ఉండమంటున్నాడు, సత్యాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు, లోతైన మాటలు మర్మాలు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ విషయాలను మరి సత్యమందు స్థిరంగా ఉండాలని రెండో మాటలో మనం చూసుకున్నాం. మూడో మాటలోకి మనం వెళ్దాం. మూడో మాటలో కూడా మనం చూసుకుందాం. పరిశీలించండి, దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఎఫెసీ అయిన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
మీ అంతరంగ పురుషునియందు
మీ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను,
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో
ఆ, ఏమంట? క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమ ఐశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు ప్రేమయందు ఆ స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకున్నటను.
విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమ ఐశ్వర్యం మీకు దయ చేయవలనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాన్ని వెడల్పు వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో ఎంతో గ్రహించుకొనుటకు
చూసావా, ఇక్కడ ఎవరు తెలియపరుస్తున్నాడు? అపోస్తులైన పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ ప్రేమ యందు స్థిరపడాలని మాట తెలియపరుచు ఉన్నాడు అపోస్తుడైన పౌలు.
స్థిరపడి
ఎఫెసీయులకు తెలియపరుస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న ఉన్నవారికి తెలియపరుస్తూ ఏమంటున్నాడు? ప్రేమ యందు స్థిరంగా ఉండాలి అంటూ ఉన్నాడు ఆయన. స్థిరంగా ఉండాలి అంటే స్థిరమైన భక్తి లేదని, స్థిరమైన వారు లేరని, దేవుని వైపు చూసేవారు తక్కువ ఉన్నారని వాళ్ళు సరిచేస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని అపోస్తులైన పౌలు తెలియపరుస్తూ ఉన్నాడు.
మీరు దేవుని సంపూర్ణత యందు
మీరు దేవుని దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు, అంటే సంపూర్ణంగా మీరు ప్రేమ కలిగి జీవించాలని, ప్రేమ యందు స్థిరులుగా మీరు నిలబడాలని, దేవునికి సాక్షులుగా బ్రతకాలని.
పూర్ణులగునట్లుగా
ఈ లోకానికి ఉప్పై ఉన్నారు, ఈ లోకానికి లోకానికి జ్యోతులై ఉన్నారు. భూదిగంతముల వరకు మీరే సాక్షులు. అక్కడ సంపూర్ణంగా పూర్ణులగునట్లు ప్రేమయందు వేరు.
పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి.
ప్రేమ ఉంటే స్థిరపడతావు, ప్రేమ ఉంటే స్థిరపడతావు. ప్రేమ ప్రేమ యందు స్థిరంగా ఉండే వ్యక్తి అయి ఉంటూ ఉన్నావు సహోదరి సహోదరుడా. ప్రేమ ఉంటే దేశములన్నీ కప్పును. నీ సహోదరుని ద్వేషిస్తే నీ పాతాళము నీకు. చాలా మంది క్రైస్తవులుగా పిలువబడేవారు, క్రైస్తవులు అనబడేవారు చాలా మంది ద్వేషిస్తూ ఉంటారు. ఆ సత్యాన్ని తెలిసి తెలిసి చేసిన వానికి రెండంతల శిక్ష అంటాడు దేవుడు. తెలియని వానికి ఒక శిక్ష. మరి నీ ప్రేమగా దేవుని మాటగా విని నీ దేవు ప్రభు బిడ్డగా ఉండి నువ్వు సహోదరుని ప్రేమించలేకపోతే నీకేమొస్తుంది ఫలితం? బోనస్ ఏమిస్తాడు నాయన మీకు అందరికీ? సహోదరుని ప్రేమిస్తే పరలోకం, ప్రేమించలేకపోతే అగ్నిగుండం, పాతాళం. పాతాళానికి వెళ్ళిపో. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ ప్రపంచంలో అందరి కొరకు ప్రాణం పెట్టాడు.
అందరి కొరకు ప్రాణం పెట్టాడు, త్యాగం చేశాడు. నీ తల్లి చేసిన త్యాగం, నీ తండ్రి చేసిన త్యాగం, నీ బంధువులు చేసిన త్యాగం, నీ మిత్రులు చేసిన త్యాగం, నీ శైలాభిలాషులు చేసిన త్యాగం ఎవరు చేశారండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిష్కలంకము లేనివాడు. ప్రపంచానికి ఛాలెంజ్ ఇసురుతాడు, నాలో పాపమున్నదని నీవెవడైనా స్థాపించగలరా? ఎవ్వని చేత కాలేదండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన లో నుండి వచ్చిన వారు మనమందరము పరిశుద్ధులు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. మనమందరం పరిశుద్ధులు, నీతిమంతులుగా మమ్మల్ని తీర్చిదిద్దాడు. యేసు రక్తము ప్రతి పాపంలో కడిగి పవిత్రులుగా చేసెను. పరిపూర్ణులుగా ప్రేమ కలిగి జీవించే వ్యక్తులుగా ఉండాలని అపోస్తలుడైన పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రేమ యందు స్థిరంగా ఉండాలి అనే మాట మూడో మాటగా మనం విన్నాం. నాలుగో మాట కూడా తెలియపరుస్తూ ఉన్నాను, చూద్దాం చూడండి. అపోస్తలుడైన పౌలు మొదటి తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనం.
మరియు మన ప్రభు అయిన యేసు
మరియు మన ప్రభు అయిన యేసు
తన పరిశుద్ధులందరితో
తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై ఆ
వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై
ఆయన స్థిరపరచుటకే మేము మీ ఎడల ఎలాగో ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము, అలాగనే మీరు
మేము మీ ఎడల ఎలాగు ప్రేమ అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును
మీరును ఒకని ఒకని ఎడల ఒకడును మనుషులందరినీ ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక.
మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లగునట్లు ప్రభు దయచేయునుగాక.
నీకు ప్రభు దయచేసేవాడై ఉంటూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఏం కలిగి ఉండమంటున్నాడు దేవుడు? పరిశుద్ధత ఎందు స్థిరంగా ఉండాలి నీవు. పరిశుద్ధత దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడు.
మీ
ప్రభు అయిన యేసు క్రీస్తు యందు పరిశుద్ధత.
మీ హృదయములను పరిశుద్ధత విషయమై
మీ హృదయములను పరిశుద్ధత విషయమై ఏమంట ఏమంట పరిశుద్ధంగా ఉండుటకు.
అనింద్యమైనవిగా
పరిశుద్ధులు మీరు. ఇప్పుడే చెప్పుకున్నాం మనం, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయనలోనూ ఉండి వచ్చిన వారు మన పరిశుద్ధులము, నీతిమంతులని చెప్పానే. అందుకే అదే మాట, మీ హృదయములను పరిశుద్ధత విషయమై
అనింద్యమైనవిగా స్థిరపరచుటకే.
ఆయన స్థిరపరచుటకే. ఆయన స్థిరపరచేవాడై ఉన్నాడు. ఆయన నువ్వేం కలిగి ఉండాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? పరిశుద్ధత యందు స్థిరంగా నీవు ఉండాలి. ఎన్నో మాట ఇది? నాలుగవ మాట. నాలుగో మాట విన్నారు. ఐదో మాట కూడా మనం ఒకసారి చూద్దాం. చూడండి, అక్కడ చూద్దాం. అపోస్తులైన పౌలు తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తును
మన ప్రభు అయిన యేసు క్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన, నిత్యం అంటే నీవు ఉన్నంత వరకు ఆ
మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు
ఆదరణ శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు మీ హృదయములో ఆదరించి
అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కారమందును
ప్రతి సత్కారమందును మిమ్ములు స్థిరపరచునుగాక.
ప్రతి
ఆమేన్. మిమ్మల్ని స్థిరపరచబడై ఉన్నాడు. సత్కారములు యందు స్థిరంగా ఉండాలని స్థిరపరచేవాడై ఉన్నాడు మన తన్న తండ్రి. అది ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారానే. క్రీస్తు క్రీస్తు లేకపోతే మార్గము లేదు. నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు చేరగలరు, లేకపోతే మీ మార్గము లేదండి. ఆయన ఈ లోకానికి వచ్చిండేది కులాలు మతాలు చేయడానికి కాదండి, మార్గాన్ని చూపడానికి వచ్చాడు. మానవులకి మార్గాన్ని చూపడానికి వచ్చాడు. ఏమన్నా మనము సత్క్రియల యందు స్థిరంగా ఉండాలి. సత్క్రియలు అంటే ఏంటి?
మంచి
ఏమంట?
మంచి క్రియలు.
మంచి క్రియలు కలిగి ఉండాలి, మంచి పనులు చేసేవాడుగా ఉండాలి, దేవుడు నచ్చిన పని చేసేవాడై ఉండాలి. ఇప్పుడు ఈ వాక్యాన్ని విన్నారు మీరు సంఘస్థులు, ఈ మహిమగల సంఘస్థులు ఉన్నవారు మీరు కూడా అలాగే స్థిరంగా ఉండాలి. ఏమంటున్నాడు?
ప్రతి సత్కార్యమందు.
ప్రతి సత్కార్యములు యందు స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. ఐదో మాట మీరు విన్నారు. చివరి మాట ఒక మాట మనము తెలుసుకుందాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం.
కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండండి, స్థిరులై ఉండండి.
నా ఆనందమును నా కిరీటమునైన నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమ.
ప్రభునందు ఏమై ఉండాలి?
స్థిరం
స్థిరమై స్థిర స్థిరంగా ఉండాలి.
ఉండాలి.
ప్రభునందు స్థిరంగా ఉండాలి. స్థిరపడాలి, నువ్వు స్థిరపడాలి దేవుని యందు, క్రీస్తు యందు, ప్రభు యందు. ప్రభునందు స్థిరంగా ఉండాలి అనే మాటలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎవరు యందు స్థిరంగా ఉండాలి? ప్రభు యందు స్థిరులై ఉండండి. చాలా మంది స్థిరంగా ఉండలేని పరిస్థితి. రెండు పడవల మీద ప్రయాణం చేసేవారు చాలా మంది ఉన్నారు. ఈ చెవులో విని చెవులో వదిలిపెడుతూ ఉంటారు. అది స్థిరంగా లేని వారు వదిలిపెడుతూ ఉంటారు. స్థిరమైన వారు అంచెలంచెలుగా దేవునికి దగ్గరైతూ ఉంటారు. చెప్పిన మాట చక్కగా విని గ్రహించి, అవును నా జీవితం కూడా మారాలి, నా జీవితం కూడా దేవుని కొరకు మనము పని చెయ్యాలి, దేవునికి ఇష్టంగా నేను బ్రతకాలి, ఆయన ఇష్టంగా ఉండాలంటే ఆయన పనుల్లో మనము ఉండాలి అనే విషయాలు మీరు తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఈ మాటలన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకుందాం. మరి ప్రభునందు స్థిరంగా ఉండాలనే మాట మనం విన్నాం. మరి రెండో మాట విశ్వాసమెందు స్థిరంగా ఉండాలి, రెండో మాట. మూడో మాట సత్యమెందు స్థిరంగా ఉండాలి. నాలుగో మాట ప్రేమయందు స్థిరంగా ఉండాలి. ఐదో మాట పరిశుద్ధత యందు స్థిరంగా ఉండాలి. మరి ఆరో మాట సత్కార్యముల యందు స్థిరంగా ఉండాలి.
సత్కార్యం స్థిరం.
సత్కార్యం యందు స్థిరంగా ఉండాలి. ఈ ఆరు మాటలు మీరు గుర్తుంచుకుంటారని, గుర్తు పెట్టుకుంటారని, క్రైస్తవుడు ఎలా ఉండాలి అనే ఒక అంశం, మనము ఏటి యందు స్థిరంగా ఉండాలి అనే అంశంతో మీతో నేను మాట్లాడి ఉన్నాను. మరి మీరు ఎక్కడికి పరుగులెత్తుకున్నట్టుగా దేవుని కొరకు మీరు ఇవన్నీ కూడా ఈ ఆరు లక్షణాలు మీలో ఉన్నాయా లేదా మీరు పరిశీలించండి, పరిశోధన చేసుకోండి. దేవుని దగ్గర మీరు మీరు అందరూ కూడా దేవునికి అలా లేదేమో కానీ దేవునికి పశ్చాత్తాప కలిగి దేవుణ్ణి ప్రార్థన చేసుకుని ఆయనకి నీ హృదయమును సమర్పించి దేవునికి దగ్గరగా ఉంటూ ఈ లక్షణాలన్నీ కూడా, ఈ ఆరు లక్షణాలు నాలో ఉండాలి ప్రభువా అని మీరు పశ్చాత్తాప కలిగి ప్రార్థన చేసినట్టయితే ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబిచ్చేవాడై ఉన్నాడు. ఇటు వాక్యాన్ని దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.